ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య వైఫల్యాలపై నిరంతరం యుద్ధం చేసి ప్రజా విజయానికి కృషి చేసిన అక్షర యోధులు రామోజీరావు అని నరసరావుపేట లోక్సభ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు.
గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జనచైతన్య వేదిక మరియు ఠాగూర్ మెమోరియల్ థియేటర్ ట్రస్ట్ల సంయుక్త ఆధ్వర్యంలో అక్షరయోధులు రామోజీరావు సంస్మరణ సభ జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రసంగిస్తూ తెలుగు జాతి గర్వించదగ్గ మహనీయుడు రామోజీరావు అని, కృష్ణా జిల్లాలోని పెదపారుపూడిలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా స్వయం కృషితో అత్యున్నత స్థాయికి ఎదగడం గర్వకారణమన్నారు. నేటి యువత రామోజీరావు నిబద్ధత, దృఢ సంకల్పం, క్రమశిక్షణను అలవర్చుకోవాలని కోరారు. సమాజ రుగ్మతలపై నిరంతరం పోరాడిన సామాజిక విప్లవకారుడు రామోజీరావు అని తెలిపారు.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. రామోజీరావు గారి సంస్మరణ సభ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలు, వేదిక పైన ఉన్నవారు లక్ష్మణరెడ్డి గారు కానీ ఈరోజు సభాధ్యక్షులుగా ఉన్నారు. అలాగే తులసిరెడ్డి గారు, లక్ష్మణరావు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, మాధవి గారు, మాణిక్య ప్రసాద్ గారు, నాగేశ్వరరావు గారు, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా, పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే రామోజీరావు గారి గురించి ఒక డాక్యుమెంటరీ లాంటి చిన్నది మనందరికీ కూడా వేయటం జరిగింది. దాంట్లో గడిచిన 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలుగా ఆయన సాధించిన విజయాల గురించి కానీ వాటి గురించి అన్నిటికీ కూడా ఈరోజు వేయటం జరిగింది. అయితే రామోజీరావు గారి గురించి నేను మాట్లాడటం కంటే మండలి బుద్ధప్రసాద్ గారు లాంటి వాళ్ళు మాట్లాడితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆయనకి తెలుగు భాష పైన కానీ వీటిపైన కానీ చాలా అభిమానం. అలాగే ఆయనకు కూడా అభిమానం. ఆయన మాట్లాడితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అయితే నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇందాక వేసిన దాంట్లో మీరు చూసుంటే ఆ డాక్యుమెంటరీలో ఆయన చాలా సంస్థలు స్థాపించడం జరిగింది. సరే, చిన్న కుటుంబం నుంచి వచ్చారు, మొదటి జనరేషన్ ఆంటర్ప్రెన్యూరు. అన్ని కష్టాలు ఇబ్బందులు పడుతూనే అక్కడ దాకా వచ్చారు. వచ్చిన తర్వాత ఏ సంస్థ స్థాపించినా, మార్గదర్శి స్థాపించినా, ఈనాడు స్థాపించినా, అలాగే ఈటీవీ స్థాపించినా, ఏది స్థాపించినా ఒకటి మనందరికీ కనిపించేది ఏమిటంటే, మనందరం కూడా ఎక్కువ మంది సమాజంలో, సరే నసీర్ గారిని వేదిక పైకి రావాల్సిన కోరుతా ఉన్నాం, మనందరం సమాజంలో ఈరోజు ఏమిటి, ఈరోజు ఎవరికి మన పని ఏం చేసుకుంటా ముందుకు వెళ్తామని చెప్పి ఆలోచిస్తూ ముందుకు వెళ్తాం. అది కాకుండా రామోజీ గారు స్థాపించిన ప్రతి సంస్థ కూడా సమాజానికి రేపేమి అవసరం అనేది ఆలోచించి ఈరోజు స్థాపించి ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది.
పద్మవిభూషణ్ కీర్తిశేషులు రామోజీరావు గారి యొక్క సంస్మరణ సభ ఈరోజు గుంటూరు నగరంలో వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో అన్ని రాజకీయ పార్టీల రాష్ట్ర నేతలతో, పౌర సంస్థల నేతలతో జరిగింది. రామోజీరావు యొక్క జీవితం తెలుగు జాతి ప్రజలకు ఒక రోల్ మోడల్గా భావిస్తున్నాం. వారి యొక్క క్రమశిక్షణ, వారి నిబద్ధత, నిర్భయంగా పనిచేయటం, ఇవన్నీ కూడా నేటి యువత తెలుసుకోవాల్సిన విషయాలు. భవిష్యత్తులో ఈనాడు సంస్థలు మరింత అభివృద్ధి కావాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో విశేషమైన కృషి చేయాలని కోరుకుంటున్నాం. చివరి రోజుల్లో ప్రజా విజయం సాధించిన తర్వాత, ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత రామోజీరావు గారితో స్వయంగా ఒక 5-6 నిమిషాలు మాట్లాడటం జరిగింది. వారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను చేసిన కృషి అంతా కూడా ఈ 5 కోట్ల ప్రజల అభివృద్ధి కోసం, గత ప్రభుత్వం దుష్టపాలన పోగొట్టకపోతే ఈ రాష్ట్రం ముందుకెళ్ళదని, అభివృద్ధి కాదని ఆ ఉద్దేశంతో పనిచేశాను, విజయం సాధించాం, ఇది అందరి విజయం అని చెప్పని చాలా సగర్వంగా చెప్పుకున్నారు. వారి జీవితం మనం గమనిస్తే వారు అంచెలంచెలుగా ఎదిగి ఒక అత్యున్నత స్థాయికి రావడం జరిగింది. వారి జీవితంలో ఎప్పుడు కూడా కాంట్రాక్టులు తీసుకోవటము, ప్రభుత్వం నుంచి లాభం పొందాలని ప్రయత్నం చేయటము, ఇలాంటి ప్రయత్నాలు చేయలేదు.